హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం వీక్లీ రెసిపీస్తో వచ్చేసానండి. ఇది May third week recipes అనమాట. ఈ వీక్లో నేనేం రెసిపీస్ చేశానో మీకు వీడియోలో క్లియర్గా చూపించి చెప్తాను. మీకు ఇవి ఇవన్నీ చూసిన తర్వాత నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీక్లీ రెసిపీస్ కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. ఎందుకంటే దానిలో కూడా నేను చేసే ప్రతి ఒక్క రెసిపీ డీటెయిల్డ్గా మీకు ప్లేటింగ్తో సహా ఉంటాయి కదా, నచ్చుతాయని అనుకుంటున్నాను. నన్ను సపోర్ట్ చేయాలనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం లైక్, షేరు, కామెంట్స్ కూడా పెట్టండి. నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి, ఎప్పుడు చెప్పే విషయమే కదా. ఇదైతే క్యారెట్ హల్వా. ఈ హల్వా కూడా ఫుల్ వీడియో ఉంది ఛానల్లో, చూసేయండి. ఇంకా పండుమిర్చి పచ్చడి, ఇది కూడా తాలింపు వేశాను. ఇది ఎలా చేయాలో కూడా ఛానల్లో అప్లోడ్ చేశాను ఫుల్ వీడియో, అది కూడా చూసి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. చూడండి దగ్గర నుంచి బాగుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, ట్రై చేయండి. ఒక్క రెసిపీ పాడైపోయిందని ఇంకా మిగిలిన అన్ని రెసిపీస్ అలానే అనుకోకూడదు కదా. బాగలేని రెసిపీస్ కూడా ఎలా వస్తున్నాయో నేను చెప్తున్నాను. మీరు వీడియోలో చూసి ట్రై చే బాగోలేకపోతే అది ఎలా ఎందుకు బాగాలేదు కూడా వీడియోలో చే చూపించి చెప్తాను కదా, చూసి ట్రై చేసేయండి. ఇంకా ఇదేమో వైట్ రైస్, ఇదేమో బ్రి బ్రింజాల్ రైస్ అన్నమాట మిగిలింది. ఇంకా ఇదేమో పండుమిర్చి పచ్చడి, చిప్సులు, అప్పడాలు, వడియాలు మా నలుగురి కోసం ఫ్రై చేసుకున్నాను. ఇంకా పెరుగు, ప్లేట్సు, నీళ్ళు. ఇదిగోండి పండుమిర్చి తాలింపు వేసిన అదే మిక్సీ పట్టిన మిక్సీ జార్ అనమాట. ఇంకా ఫస్ట్ ముద్దలో పచ్చడి వేసుకొని తింటాం కదా, నెయ్యి వేసుకొని తినండి. పండుమిర్చి పచ్చడికి మాత్రం నెయ్యి కంపల్సరీ వేసుకోవాలి, ఎందుకంటే అది పై తినేటప్పుడు స్పైసీగా అనిపించకపోయినా మన పొట్టలో కాస్త స్పైసీగానే అనిపిస్తుంది కాబట్టి నెయ్యి వేసుకొని తినండి, రెండిటికి మ్యాచ్ అయిపోతుంది. ఓకేనా? టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ ముద్ద ఎప్పుడైనా పచ్చడి ముద్ద కానీ కారం పొడి ముద్ద కానీ దానికే ప్రిఫరెన్స్. మీ అందరికి కూడా ఇష్టమే కదా అలా తినడం. ఇష్టం ఉన్న వాళ్ళు లైక్ చేయండి. దానిలోకి నేనైతే వడియాలు వడియాలు తింటున్నాను, అప్పడాలు కూడా తింటాను ఒక్కొక్కటి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి ఫస్ట్ ముద్ద బాగుంది కదా, చాలా బాగుంటుంది. వడియాలతో తింటే ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ చూపిస్తాను నెక్స్ట్ డే కోసము white rice. White rice compulsory.
మనము ఈ రైస్కి అలవాటు పడిపోయి ఉంటాం కదా, దీన్ని మార్చుకోవాలి అంటే బ్రౌన్ రైస్కి అలవాటు పడాలంటే టైం పడుతుంది. వంకాయ కోడిగుడ్డు కర్రీ అన్నమాట. ఇది కూడా నా ఛానల్లో ఉంది, చూసేయండి, ట్రై చేసేయండి. ఇదేమో ఆఫ్టర్నూన్ మిగిలిన రైస్ అన్నమాట. ఇది డిన్నర్లో చూపిస్తున్నాను. ఇంకా ప్లేటింగ్ వీడియో, ప్లేటింగ్ వీడియోలో కంపల్సరీ చూపిస్తాను ప్లేటింగ్ వీడియో. మీ అందరికీ నేను చేసిన వెరైటీస్ అన్నీ తెలియాలి కదా. వంకాయ కర్రీ ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. వేడి వేడి అన్నంలో వేడి వేడి కర్రీ వేసుకొని, అది కూడా బ్రింజాల్ కర్రీ అంటే సూపర్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది కదా. మీ అందరు కూడా ఎలా చేసుకున్న వంకాయ రెసిపీ మాత్రం అద్దిరిపోతుంది. నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి నాకు చెప్తుంటేనే, మీకు చూస్తుంటేనే కూడా అలానే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, నా ప్లేటింగ్ వీడియో అయితే పూర్తయిపోయింది. మీరు కూడా చేసుకొని అన్ని వెరైటీస్ మీకు నచ్చిన విధంగా ట్రై చేసి ఆరోగ్యంగా తినండి. ఎప్పుడు చెప్పే విషయమే, సంతోషంగా ఉండండి ఫ్రెండ్స్. మనకి ఎప్పుడు కష్టాలు బాధలు వస్తూనే ఉంటాయి. మనం ఏం చేసినా ఫుడ్ దగ్గర మాత్రం అలగకూడదు. మనకి నచ్చిన విధంగా చేసుకొని తింటూ ఇంట్లో వాళ్ళకి తినిపిస్తూ ఉంటే, నేను స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు వంట చేసుకోవడం నాకు హాబీలా అన్నమాట. ఎక్కువగా వంట మీద ధ్యాస పెడితే ఈ స్ట్రెస్ కాస్త తగ్గుతుంది. ఈ వీడియో అప్లోడ్ చేయడం వల్ల కూడా కాస్త మైండ్ రిలీఫ్ అయినట్టు అనిపిస్తుంది అనమాట. అంటే మనం ఒక్క విషయాన్ని అలా ఆలోచిస్తూ ఉంటే మైండ్ కూడా బాగా స్ట్రెస్ అయ్యి హెల్త్ కూడా పాడవుతుంది కదా. అందుకే వేరే దాని మీద శ్రద్ధ పెట్టి మీరు కూడా ఇలా కొన్ ట్రై చేస్తూ ఉండండి. ఈరోజైతే టిఫిన్ కోసము ఉప్మా దోశ, మా పిల్లలకి నార్మల్ దోశ వేశాను. వాళ్ళైతే చట్నీ కారం పొడితో తింటున్నారు. నేను చట్నీ ప్లస్ ఈ పచ్చడితో తింటున్నాను. ఇలా ఊరగాయ పచ్చడితో కూడా బాగుంటుంది, ట్రై చేయండి. అందులో ఉప్మా కూడా ఉంది కాబట్టి టేస్ట్ యమ్మీగా ఉంటుంది. ఇలా మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేసుంటే కామెంట్స్లో చెప్పండి. టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఉప్మాలో ఈ పచ్చడి ప్లస్ చట్నీ కూడా తింటాను, బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. అప్పుడప్పుడు కొత్త కొత్తగా మీరు ఎలా తింటారో కూడా కామెంట్స్లో పెట్టండి. ఇదేమో అరటికాయ చిప్స్ కోసం ట్రై చేశాను కానీ అరటికాయ ఫ్రై అయిపోయిందనమాట. ఈ వీడియో కూడా అప్లోడ్ చేశాను. మీకు ఒకవేళ చేయాలి అనుకుంటే, ట్రై చేయాలనుకుంటే ఫుల్ వీడియో ఉంది, ఒకసారి చూసి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్స్లో పెట్టండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. దగ్గర నుంచి ఇవి భలే ఉన్నాయి కదా, చిప్స్ లానే ఉన్నాయి కానీ చిప్స్ అవ్వలేదు.
ఇంకా ఇదిగోండి దగ్గర నుంచి చెప్ చెప్పాను కదా చిప్స్ అవ్వలేదని. ఇది ఇలా ఫోల్డ్ చేస్తే మెత్తగానే ఉంటుంది, ఫ్రై లానే అయ్యిందనమాట. బనానా బనానా చిప్స్ బయట కొనేవి చాలా బాగుంటాయి కదా, అలా వస్తుందేమో అని ట్రై చేశాను, కానీ వర్కౌట్ అవ్వలేదు. ఓకేనా. దీంతో పాటు నేను క్యాప్సికమ్ ఆమ్లెట్ కూడా వేశాను. అది కూడా బాగుంది అనుకోవద్దు, చూడ్డానికి బాగుంది. ఆమ్లెట్ వరకు అయితే సూపర్గా ఉంది. ఈ క్యాప్సికమ్ అయితే ఉడకలేదు, ఆమ్లెట్తో పాటు వేసుకున్నాను. కొంతమంది హాఫ్ బాయిల్ వెజిటేబుల్స్ తింటూ ఉంటారు కదా, వాళ్ళకైతే నచ్చుతుంది. నాకైతే అంత నచ్చలేదు, ఈసారి వేసుకోకూడదు అనిపించేలా ఉందన్నమాట. క్రంచీగా ఉడకలేదు. చిన్న చిన్న పీసెస్ చేసుకొని ఆమ్లెట్లో ఉల్లిపాయలతో పాటు మిక్స్ చేసి వేసింది అయితే చా బాగా కుక్ అయింది, అది బాగుంది, అది టేస్టీగా అనిపించింది. మీకు నచ్చితే అలా ట్రై చేయండి. హాఫ్ బాయిల్ వెజిటేబుల్స్ తినే వాళ్ళకైతే ఈజీగానే నచ్చుతుంది అనుకుంటున్నాను. ఓకేనా. మీకు ఈ ఆమ్లెట్ వీడియో కూడా నా ఛానల్లో ఉంది, ఒకసారి ట్రై చేయాలనిపిస్తే చేయండి. ఓకేనా. ఇదిగోండి వైట్ రైస్, ఇదేమో చూపిస్తున్నాను చూడండి, నైట్ డిన్నర్లోకి వైట్ రైసు. ఈ పూటకి ఇంకా పప్పు చేసేసాను. పప్పు ఈజీగా అయిపోతుంది కదా, టేస్టీగా కూడా ఉంటుంది కదా. పప్పు చారు మా ఇంట్లో డే బై డే ఉండాలి, మా పిల్లల కోసం. మేము కూడా ఇష్టంగానే తింటాము. దానిలో కాంబినేషన్గా ఏదో ఒకటి చేస్తూ ఉంటాను అనమాట. ఫ్రై కానీ లేకపోతే ఇలా ఆమ్లెట్ కానీ ఏదో ఒకటి చేయకపోతే నాకు మనసు బాగోదు. అలానే వాళ్ళకు కూడా తినడం అలవాటైపోయింది. పెరుగు, పచ్చడి, నీళ్ళు, సాల్ట్ ఇంకా అన్నీ పెట్టుకొనే తింటాం కదా. అందరం కలిసి తింటే ఆ హ్యాపీనెస్సే వేరుంటుంది. మా వారికి ఒక్కొక్క రోజు కుదరదు, నేను మా పిల్లలు మాత్రం కంపల్సరీ కలిసే తింటాము అందరము. ఇంకా ఫస్ట్ ముద్ద పచ్చడి, పచ్చడి ఫ్రెండ్స్ అయిపోయిన తర్వాత పచ్చడిలో కూడా ఆమ్లెట్ పెట్టుకొని తిన్నాను. చెప్పాను కదా క్యాప్సికమ్ ఉడకలేదు, అదంతా అనిపించలేదు నాకు. నెక్స్ట్ డే మార్నింగ్ కోసం చూసేద్దామా మరి. ఇదిగోండి మసాలా ఓట్స్ లాస్ట్ టైం చేశాను, చాలా బాగా వచ్చిందండి రెసిపీ అయితే. ఇది మీకు నచ్చుతుంది, ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట, బాగుంటుంది. మైల్డ్గా అసలు ఇంట్లో నార్మల్ ఓట్స్తో చేశాను, చాలా చాలా యమ్మీగా అనిపించింది. మీరు ట్రై చేయండి కంపల్సరీ. ఫుల్ వీడియో ఉంది, నచ్చుతుంది. ఎప్పుడు తిన్న ఫుడ్డే కాకుండా డిఫరెంట్ రెసిపీస్ ఇంట్లోనే ఈజీగా టేస్టీగా వచ్చేసేలాగా ట్రై చేస్తూ ఉండండి. ఓకేనా. ఇంట్లో వాళ్ళకు కూడా తినిపిస్తూ ఉండండి. నా మసాలా ఓట్స్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇంకా ఇదిగోండి మా అబ్బాయి ఆఫ్టర్నూన్ అనమాట లంచ్లోకి బూందీ వేసుకొని పచ్చడి వేసుకొని మా అమ్మాయి తింటుంది. ఇంకా సారీ, ఇది మార్నింగే, ఆఫ్టర్నూన్ అని చెప్పాను. అమ్మ ఏమో అన్నం తింటుంది, మేమేమో ఓట్స్ తింటున్నాం, నేను మా అబ్బాయి. ఇంకా ఇదిగోండి ఆఫ్టర్నూన్ లంచ్లోకి చూసేయండి. ఇదిగో వైట్ రైస్, ఈ వైట్ రైస్ ప్లస్ ఈ కర్రీ చూపిస్తాను చూసేయండి. చారు, పప్పు చారు, పప్పు చారు. ఇది సండే రెసిపీ అనమాట. ఈరోజైతే బిర్యానీస్ చేసుకోలేదు, చికెన్ ఫ్రై, పప్పు చారు, చికెన్ ఫ్రై ఆఫ్టర్నూన్ లంచ్లోకి. ఇంకా ఇదిగోండి మా అబ్బాయి చారు వేసుకొని కలుపుకొని తింటున్నాడు. మా అమ్మాయి మా అబ్బాయి. నేను వడ్డించేసి ఇంకా వీడియో కవరేజ్ చేసుకుంటున్నాను. పెరుగు, నీళ్ళు. నైట్ డిన్నర్లోకి అయితే మార్చేసాను మెను, మళ్ళీ మార్చేసుకున్నాను. ఎప్పటికప్పుడు కొత్తగా చే చేస్తూ ఉంటాను కదా. నైట్ డిన్నర్లోకి చపాతీ చేసుకున్నాను. చపాతీలోకి చికెన్ కర్రీ చేశాను, రెస్టారెంట్ స్టైల్లో చేశాను, సూపర్గా ఉంది. ఇంట్లో వాళ్ళందరూ ఇష్టంగా తిన్నారనమాట. ఆఫ్టర్నూన్ మిగిలిన వైట్ రైస్, నెక్స్ట్ పెరుగు కంపల్సరీ. నేను ఇది సమ్మర్ కాబట్టి రెండు పూట్ల తోడు పెట్టుకుంటున్నాను, అందుకే నైట్ ప్లస్ మార్నింగ్. నైట్ పెట్టిందేమో ఆఫ్టర్నూన్కి పనిచేస్తుంది, మార్నింగ్ వేసిందేమో ఈ నైట్కి సరిపోతుంది అనమాట. అంటే మజ్జిగ ఎక్కువ తాగాలనే ఉద్దేశంతో నేను అలా చేస్తున్నాను. మనకి బాడీ హీట్ ఎక్కువగా ఉంది అనుకున్నప్పుడు మజ్జిగ ఎక్కువ తాగుతూ ఉండండి ఫ్రెండ్స్. మ్యాక్సిమం పరకడుపున తాగడానికి ట్రై చేయండి, చాలా హెల్ప్ అవుతుంది. నేను ట్రై చేస్తున్నాను, నాకు యూస్ఫుల్గా అనిపిస్తుంది. ఓకేనా? నెక్స్ట్ డే మార్నింగ్ కోసం చూసేయండి కారం దోశ. కారం దోశ వేసుకున్నాను. మ్యాక్సిమం నేను ఇంట్లో టిఫిన్స్ కోసము అట్లు, ఇడ్లీలు, ఇంకా పూరీలు రేర్గా చేస్తూ ఉంటాను అనమాట. దాంట్లోకి పల్లి చట్నీ కూడా చేశాను. ఊరగాయ పచ్చడి అలాగ ఉంది కదా. పూరీలు రేర్గా చేస్తూ ఉంటాను. ఓట్స్, ఇంకా మా వాళ్ళ కోసం చపాతీ, వడలు ఎక్కువగా వేస్తూ ఉంటాను. మినప్పప్పుతో చేసే రెసిపీస్ తింటే మంచిది కదా బాడీకైనా హెల్త్కైనా, అందుకే చేస్తూ ఉంటాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి చూసేయండి, ఎగ్ రోజుకొకటి తినాలనే ఉద్దేశంతో ఉడికిస్తున్నాను అనమాట. బీరకాయ కర్రీ. మా పిల్లలు వాళ్ళ నాన్నమ్మ దగ్గరికి వెళ్ళారు, అందుకే మా ఇద్దరి కోసం వండుకున్నాను అనమాట. వైట్ రైస్, బీరకాయ కర్రీ, పెరుగు, పెరుగు అన్నం కూడా కొద్దిగా ఉంది. ఇంకా పచ్చడి, water, plates, plating video. Egg రోజుకొకటి తింటే మంచిదని చెప్తారని చెప్పి నేను రోజుకొకటి కంపల్సరీ ఉండేలా చూసుకుంటున్నాను.
ఇంకా పిల్లలకైనా మాకైనా మంచిదే కదా హెల్త్కి. అందుకే అలా కర్రీస్లో ఇంకా ఉడికించి విడిగా పెట్టడం కంటే ఉడికించి కర్రీలో వేసుకుంటే బాగుంటుంది కదా. కొంతమంది ఛీ సారీ కొంతమంది కాదు, అప్పుడప్పుడు ఫ్రై చేసుకుంటూ కూడా ఉంటాం కదా ఉడికించి, అలా కూడా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా ఈవినింగ్ కోసము డిన్నర్లోకి నేను రైస్ వండకుండా ఆఫ్టర్నూన్ మిగిలి మిగిలిన రైస్ ప్లస్ మసాలా కలిపాను అనమాట. ఈ మసాలాలో ఈ వీడియో కూడా అప్లోడ్ చేశాను. మసాలా వీడియో చాలానే ఉన్నాయి, కానీ ఈ బజ్జీ మసాలా వీడియో కూడా మళ్ళీ అప్లోడ్ చేశాను. ఒక్కసారి చూసి ట్రై చేయండి తెలియని వాళ్ళు. మనకి ఏమీ లేకపోయినా మరమరాలు బజ్జీలు ఉంటే సింపుల్గా అయిపోయే ఈ మరమరాల ముంత మసాలా అని కూడా అంటారు కదా, అది ట్రై చేయండి, ఓకేనా. ఇదిగోండి నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ లంచ్ కోసము వైట్ రైస్ నెక్స్ట్ చూపిస్తున్నాను, చూసేయండి. కర్రీ ఏమో ఆకుకూర పప్పు. ఆకుకూర కూడా చేస్తూ ఉంటాను కదా, వీక్లీ ట్వైస్ చేస్తూ ఉంటాను. ఇంకా తోటకూర పప్పు అన్నమాట. ఇదిగోండి పచ్చడి, పచ్చడి సాల్ట్, నీళ్ళు. మా వారికి బాక్స్ పెట్టేశాను, అందుకే డేక్షాలో రైస్ తక్కువగా ఉంది, బాక్స్ పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా దానిలోకి బూందీ కూడా ఉందన్నమాట. ఇంకా నెయ్యి, నెయ్యి కంపల్సరీ పెట్టుకుంటాను పక్కన, పిల్లలకి పిల్లక పిల్లలకైనా నాకైనా సరే. ఇంకా నైట్ మా అత్తమ్మ వాళ్ళు మా కోసం బిర్యానీ పంపించారు. బిర్యానీ, గోంగూర పచ్చడి, ఇంట్లో ఉన్న పెరుగు, అదేమో సాంబార్ అనమాట. ఇది వైట్ రైస్ కొద్దిగా వండాను మా కోసం. ఇంకా ఆఫ్టర్నూన్ మిగిలిన రైస్, వైట్ రైస్, తోటకూర పప్పు, మిగిలిన పప్పు అనమాట. ఇంకా వీటితోటి ఎంజాయ్ చేసాము. Next plating video, plating video first నుంచి తీయడం మర్చిపోయాను. ఇంకా నేను కలిపేసుకొని మధ్యలో గుర్తొచ్చి వీడియో తీయకపోతే నాకు అస్సలు మనసు బాగోదు. ఏదైనా సరే వీడియో కవరేజ్ చేసుకుంటూనే ఉండాలి. మ్యాక్సిమం ఫుడ్ కోసమే నేను వీడియోస్ పెట్టేది. ఫుడ్ వీడియోస్ తీయడం అన్నా ఫుడ్ ప్రిపేర్ చేయడం అన్నా నాకు చాలా ఇష్టం అనమాట. White rice next day afternoon కోసము వైట్ రైస్, ఇదేమో వంకాయ ఇంకో బీరకాయ కలిపి చేశాను. ఇదేమో పచ్చడి, పచ్చిమిర్చి టొమాటో పచ్చడి. ఇదిగోండి పెరుగు, ప్లేటు, సాల్ట్, నీళ్ళు. ఇంకా ఫస్ట్ ఇదిగోండి నేను చేసిన పచ్చడితో పచ్చిమిర్చి టొమాటో ఉడికించి రుబ్బి తాలింపు వేసుకున్న పచ్చడి అనమాట. ఈ పచ్చడి తింటుంటే నోట్లో నీళ్ళు వచ్చేస్తాయి, అంత బాగుంటుంది.
మీకు తెలుసు కదా, ఈ పచ్చడి కూడా చాలా యమ్మీగా ఉంటుంది. దీంట్లో లాస్ట్లో నూరుకునేటప్పుడు కొత్తిమీర వేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. నెయ్యి వేసుకున్నా వేసుకోకపోయినా ఈ పచ్చడి ఎప్పుడు చేసినా సూపర్గా ఉంటుంది. అది మీ అందరికీ తెలుసు. నా ప్లేటింగ్ వీడియో చూస్తుంటే మీకు నోట్లో నోరు ఊరుతుంది కదా, నాకు తెలుసు ఆ విషయం. అయితే త్వరగా చేసుకొని తినండి ఫ్రెండ్స్, తింటే చాలా యమ్మీగా ఉంటుంది కదా. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే ఇది డిఫరెంట్ కర్రీ చేశాను మా వాళ్ళు తినేలాగా. క్యాబేజ్ ఇంకా ముల్లంగి వేసి ఫ్రై చేసి దానిలో ఎగ్ ఉడికించి వేసాను అనమాట. వైట్ రైస్ అసలు ఏం వేసానో తెలియకుండా తినేశారనమాట మొత్తం. అలా చేశానన్నమాట కర్రీ, చాలా బాగుంది. ఇంకా ఇదేమో పెరుగు, నెక్స్ట్ సాల్ట్. అలా డిఫరెంట్గా ట్రై చేసి వాళ్ళకి చెప్పకుండా తినిపించేస్తూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళు తినని వెజిటేబుల్స్ అలా తినిపించగలిగేలా ఉండాలి కాబట్టి. ఇంకా నైట్ కూడా పచ్చడి ఫస్ట్ ముద్దలో వేసుకొని ఆ ఉల్లిపాయ ముక్క వస్తే చాలా బాగుంటుంది కదా. నాకైతే పచ్చడిలో ఉల్లిపాయ బద్ద పెట్టుకొని తినడం అంటే చాలా ఇష్టము. మీలో ఎంతమందికి ఇలా తినడం ఇష్టమో కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే మీకు తెలిసిన విషయమే కదా, లైక్ చేయండి. ఇంకా ఇదిగోండి దగ్గర నుంచి నా కర్రీ చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. మా పిల్లలు ఏం కర్రీ ఏం కర్రీ అని అడిగారు, కానీ వాళ్ళకి తెలియకుండా వేరే పేరు చెప్పేసి ఈ కర్రీ తినిపించేశాను. క్యాబేజీ చాలామంది ఇష్టపడరు కదా, ఇలా చేసి పెట్టండి. ఇది మాత్రం వీడియో తీయలేదు, మీరు కావాలంటే నెక్స్ట్ టైం ఫుల్ వీడియో చేసి పెడతాను అనమాట. చాలా బాగుంది అసలు. మనకి ఆ క్యాబేజీ ఫ్లేవర్ అంటే ఆ స్మె బ్యాడ్ స్మెల్ లాగా అనిపిస్తుంది కదా, ఆ స్మెల్ అనేది రాకుండా చేసి పెట్టాను అనమాట. ముల్లంగి ఫ్లేవర్ కూడా నచ్చదు, ఆ రెండు కలిపి కర్రీ చేశాను నేనైతే, చాలా బాగుంది. ఇంకా పూరి, ఈ పూరి చేయడానికి ఒక కారణం ఉంది. ఏంటంటే మా పిల్లలు బయట పూరి కొనిపించమని అడిగారు. బయట రేటు అడిగితే చాలా ఎక్కువగా చెప్పారు. ఓ బాబోయ్ అనిపించి ఇంక నేను నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంట్లోనే పూరి ప్రిపేర్ చేశాను. దానిలోకి మన శనగ ఉంటాయి కదా, బొంబాయి శనగలు, వా బొంబాయి శనగలు కర్రీ చేసేసాను. మా పిల్లలు ఆల్రెడీ తినేస్తున్నారు. ఈరోజు నాకు తినడానికి కొద్దిగా లేట్ అయిందనమాట. ఎందుకంటే మా వారికి బాక్స్ పెట్టేశాను, నేను ఫ్రెష్ అవ్వడం కోసం లేట్ అయింది. ఇది నైట్ డిన్నర్లోకి ఇదేమో ఎగ్ కర్రీ చేశాను, white rice, egg curry, white rice, ఇంకా పచ్చడి. పచ్చడి కూడా మనకి ఉండాలి కదా కంపల్సరీ. నేను చేసుకున్న పచ్చడి. ఈ పచ్చడి మా ఇంట్లో తినేవాళ్ళు ఎక్కువగా ఉండరు. నేను, మా వారు, మా పాప తింటాము. ఇంకా మా అబ్బాయి ఎక్కువగా తినడు. మేము ముగ్గురం కొద్ది కొద్దిగానే తింటాం కాబట్టి ఒక టూ త్రీ డేస్ వస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను కాబట్టి బాగానే ఉంటుంది టేస్ట్.
ఇబ్బంది ఏమి ఉండదు. ఓకేనా? ఎగ్ కర్రీతో అయితే ఫినిష్ చేశాను. ఇంకా ఈ పూట పచ్చడి వేసుకోలేదు, ఎగ్ కర్రీ ఉంది కాబట్టి ఎందుకో తినాలనిపించలేదు, అందుకే కర్రీతోనే తినేసి పూర్తి చేశాను అనమాట. పెరుగన్నం మాత్రం కంపల్సరీ మా నలుగురికి నేనే కలిపి వాళ్ళది వాళ్ళ ప్లేట్స్లో వేసేస్తాను. నేను తినిపిస్తా అంటే ఒప్పుకోరు కాబట్టి మా నలు నలుగురికి కలిపేసి ఎవరి భాగం వారికి వేసేస్తాను అనమాట. ఇంకా పెరుగులోకి మామిడికాయ, ఈ మధ్య సమ్మర్లో మామిడికాయలు మా వారైతే చాలా ఎక్కువగానే తెచ్చారు. ఇంకా పెరుగన్నంలో మామిడికాయ తింటే చాలా బాగుంటుంది కదా. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్స్లో పెట్టండి. ఇంకా ఇదేమో తోటకూర పప్పు మళ్ళీ చేసుకున్నాను. చెప్పాను కదా వీక్లో ట్వైస్ చేస్తూ ఉంటానని. చాలా బాగుంటుంది ఎప్పుడు చేసినా. దానిలోకి మనకి కంపల్సరీ సైడ్ ఏదో ఒకటి ఉండాలి కదా, సగ్గుబియ్యం వడియాలు, అప్పడాలు, చిప్సులు, ఊరమిరపకాయలు కూడా ఫ్రై చేశాను. ఇక్కడేమో బంగాళదుంప తోటకూర ఫ్రై, ఈ వీడియో కూడా నిన్నే అప్లోడ్ చేశాను. అది ఇంకా ఫ్రై అవుతుంది. ఈరోజు వేరే మా తెలిసిన చుట్టాలకైతే భోజనం ప్రిపేర్ చేయాలని చెప్పి ఎక్కువగా వండానమాట. వైట్ రైస్, తోటకూర పప్పు, తోటకూర బంగాళదుంప ఫ్రై, ఇంకా వాళ్ళకి బాక్స్ పెట్టడం కోసము పచ్చడి కూడా, పచ్చడి ఊరగాయ పచ్చడి పెట్టేశాను. ఇంకా ఫ్రై అయితే ఫైనల్ టెక్స్చరు ఇలా ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేశాక ఇదన్నమాట టెక్స్చరు. ఇది కూడా ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. నేను చెప్పేవన్నీ చాలా బాగుంటాయి చాలా బాగుంటాయి అంటుంటే మీకు వేరుగా అనిపించవచ్చు. బాగున్న రెసిపీసే బాగున్నాయి అని చెప్తాం, కానీ ఇదేం బాగాలేదు, బాగున్నా సరే ఇదేంటి అని మన రెసిపీస్ మనం అలా చెప్పుకోలేం కదా. బాగుంటేనే అప్లోడ్ చేస్తాను, ఓకేనా? ఇంకా మరిన్ని వీడియోస్ ట్రై చేస్తూ మీకోసం తీస్తూ ఉంటాను. Thank you for watching friends.